గుమ్మలదిబ్బ గ్రామంలో వైసీపీ విజయసాయి రెడ్డి భార్య సునందారెడ్డి కుమార్తె నేహారెడ్డి పాల్గొని ఇంటింటి ప్రచారం చేపట్టారు ఈ సందర్భంగా కుమార్తె ప్రతి ఇంటింటికి అందజేస్తూ వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలు ప్రజలకు తెలిపి రాబోయే ఎన్నికల్లో కోవూరులో నలపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని గెలిపించాలని ప్రజల్ని కోరారు ఈ కార్యక్రమంలో డిఏఏఏబి చైర్మన్ నిరంజన్ బాబురెడ్డి ఎయిమ్సీ చైర్మన్ పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి జెడ్పిటిసి శ్రీలత సుధా యాకశిరి ప్రసాద్ వెంకటరమణారెడ్డి సాయి స్థానిక నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు சை சைட் பைக் எந்திர ஆ ஓ பாபு என்ன அண்ணா மாவுலுங்க அதனா எனக்கு ஆகண்டி எனக்குறேன் கேட்ட రెస్పాన్స్ చాలా చాలా బాగుంది అందరినీ కలిసి చాలా సంతోషంగా ఉంది మాకు ప్రతి ఒక్కరూ ఎంత ఆప్యాయతను చూస్తున్నారంటే మాకు తట్టుకోలేకపోతున్నాం చాలా హ్యాపీగా చాలా ఆనందంగా ఉంది మాకు అందరికీ పథకాలు చాలా బాగా అందుతున్నాయని పెన్షన్లు అన్నీ సరిగా వస్తున్నాయని ఇక్కడ ఎక్కువగా చేనేత ఉంటారు వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా డబ్బులు వస్తూ ఉన్నాయి ట్వంటీ ఫోర్ థౌజండ్ వస్తుంది అని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు అమ్మ ఇన్ ఇలాగా ఏ గవర్నమెంట్ మాకు చేయలేదు జగన్ అన్న వల్లనే మేము ఇంత బాగుపడున్నాము ఎంత హ్యాపీగా ఉన్నాము మాకు ఏ కష్టాలు లేకుండా ఉన్నాయి అని చెప్పి చాలా సంతోషంగా చెప్తున్నారు మాకు అది విని ఇంకా ఆనందం ఎక్కువైపోతూ ఉంది నాన్నగారు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ఇలాగ అందరం తిరిగి అందరికీ అన్నీ తెలుసుకుంటున్నాము అని చెప్పి నెల్లూరులో సొంత ఊరు అవ్వడం వల్ల వాళ్ళకి ఇంకా హ్యాపీగా ఉంది నలభై ఏళ్ళ కళ ఇది అండ్ కల్వర్ట్ కూడా కట్టున్నాము ఇక్కడ అందరూ దానివల్ల ఇంకా చాలా హ్యాపీగా ఉన్నారు హైజీన్ పెరుగుతుంది అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా ఉన్నారు మేము కూడా చాలా ఉన్నాము థ్యాంక్ యూ మేము చాలా హ్యాపీగా ఉన్నాం అందరికి ఎంపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వెయ్యాలి జగనన్న గవర్నమెంట్ మళ్ళీ రావాలి చాలా సంతోషంగా ఉంటాం వాళ్ళ చాలా రెస్పాన్స్ చాలా బాగుంది అందరూ ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా మందే పథకాలు అందుతున్నాయని చెప్పారు వాళ్ళ సంతోషాన్ని చూసి నాకు ఎలానే హ్యాపీ అనిపించింది ఈ ప్రసన్న నియోజకవర్గంలో ఆధ్వర్యంలో ఈ ప్రచారం ద్వారా ఇక్కడ ప్రజల సంతోషాన్ని చూసి నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది ఇంకొకరు ఇద్దరు చదువులు లేవు అన్నారు వాళ్ళకు కూడా తప్పకుండా ప్రసన్నీ విజయసాయిరెడ్డి గారికి చెప్పి వాళ్ళ కూడా సాలు చేస్తాము ఏది ఉన్నా కానీ చెప్పుకోవచ్చు విజయసాయిరెడ్డి ఊరికి నెల్లూరు వాసి ఆయన తప్పకుండా ప్రతి ఒక్కటి నెరవేరుస్తారు ప్రసన్న అన్న ఎట్లా మీకు ప్రజల్లో ఎట్లా ఉంటాడో అదే రకంగా విజయసాయిరెడ్డి కూడా ప్రజలతో ఉంటాడు మమేకమై ఉంటారు విజయసాయి జగన్మోహన్ రెడ్డి గారు ప్ర ప్రతి ప్రజల గుండెల్లో నిలిచిపోయారు అదే రకంగా విజయసాయి రెడ్డి కూడా ప్రతి ఒక్కరి ప్రజల్లో గుండెల్లో నిలిచిపోవాలని నాకు కోరిక తప్పకుండా అది నెరవేరుస్తారని నా నమ్మకం ఫ్యాన్ గుర్తుకి ప్రసన్ననని రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా గెలిపిస్తారని అందరికీ నమస్కారం విజయసాయి రెడ్డి గారు పార్లమెంట్కి పోటీ చేస్తూ ఉన్నారు వారి సతీమణి గారు అదేవిధంగా వాళ్ళ కుమార్తె ఇద్దరు కూడా కోరు పంచాయతీలోని గుమ్మల దెబ్బలో ప్రచారం చేస్తూ ఉన్నారు ఎక్కడ పోయినా కూడా మా మాకు ఇక్కడ ఏ గవర్నమెంట్ అనేది లేకుండా మేము ఏ పార్టీ అనేది లేదు ఏ కులం అనేది లేదు ఏ మతం అనేది లేదు మేము అరువులై ఉంటే ప్రతి పథకం మాకు వస్తూ ఉంది ముఖ్యంగా నేతన్న నేస్తాం ఇరవై నాలుగు వేల రూపాయలు ప్రతి సంవత్సరం టెన్షన్గా వేస్తూ ఉన్నారు కాకపోతే మాకు ఒకటే సమస్యగా ఉంది గతంలో పెన్షన్లన్నీ మా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కమిషన్కి వేరే వాళ్ళ ద్వారా పిటిషన్ పెట్టించి ఈరోజు వాలంటీర్ వ్యవస్థని ఆపేసిన దానివల్ల మేము పెన్షన్లు తీసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం అయినా కూడా రేపు జగనన్న ఒకటే చెప్పారు నేను మళ్ళీ మన ప్రభుత్వం వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థ మీదే పెడతానని చెప్పి ఒక భరోసా ఇచ్చారు కాబట్టి మేము ఈరోజు ఇబ్బందులు పడుతున్నా కూడా రేపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ ద్వారా మళ్ళీ మా ఇంటికి అన్ని పథకాలు వచ్చే విధంగా చేస్తున్నారు కాబట్టి మేము తాత్కాలికంగా మాకు చంద్రబాబు మీద బాధ ఉన్నా ఈరోజు ధైర్యంగా కూడా మిమ్మల్ని చూస్తున్నాము కాబట్టి అమ్మ మేము విజయసాయి రెడ్డి గారికి ప్రసన్న కుమార్ గారికి ఇద్దరు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపిస్తామమ్మా అని చెప్పి ప్రతి ఇంటికి ప్రతి మహిళ ప్రతి వృద్ధుడు ప్రతి ఒక్కరు చెప్తా ఉంటారు కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు చేసే మోసాలన్నీ కూడా గమనించుకుంటారు రెండు వేల పద్నాలుగులో ఏ వాగ్దానాలు చేసి ఒక్కటి కూడా పూర్తి చేయలేదో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పిన వాగ్దానాలన్నీ కూడా పూర్తి చేశారనే ఒక ధైర్యంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇట్టి పరిస్థితుల్లో కోవు నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ వసతి అని కూడా తెలియజేసుకుంటూ అదేవిధంగా ఎంత కోటేశ్వళ్ళు వచ్చినా నిత్యం ప్రజల్లో ఉండే ప్రజలను కుమారిటి గారిని తప్పకుండా గెలిపిస్తారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను